బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. యాదాద్రి జిల్లా భువనగిరిలో లారీ బీభత్సాన్ని సృష్టించింది. షాపులోకి దూసుకెళ్లింది లారీ. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు, పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళని ఆసుపత్రికి తరలించడం జరిగింది. గజ్వేల్ నుంచి భువనగిరి వస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. లారీ బ్రేకులు ఫెయిల్ కావడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఆ దృశ్యాలు మీరు చూడొచ్చు. మరి ముఖ్యంగా రోడ్ల మీద ఈ మధ్యకాలంలో జరుగుతున్న ప్రమాదాలు బెంబేలెత్తించేస్తున్నాయి. సగటు ప్రయాణికుడిని అంటే సగటు రోడ్డు మీద సగటు మనిషి రోడ్డు మీద రావాలంటే భయం పడేలా చేస్తున్నాయి. ఎందుకంటే రోడ్ల మీద వెళ్తున్న క్రమంలో వెనకాల నుంచి లారీ వస్తుందంటే ఆమె దూరం పరిగెట్టాల్సి వస్తుందా అనే ఒక ఒక భయానక వాతావరణం కలుగుతోంది. నిన్న కూడా మనం చూసాం ఓ ఘటన, ఆ యూటర్న్ దగ్గర అక్కడ లెవెల్ లెవెల్ క్రాస్ చేస్తున్నప్పుడు కావచ్చు, లేకపోతే రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు వచ్చే ఢీకొట్టేస్తుంది ఏకంగా మనిషిని. ఇదిగో ఈ దృశ్యాలు మీరు చూడొచ్చు. పూర్తిగా ఆ లారీ కింద పడి ఆ వెహికల్స్ పూర్తిగా ఆ టూ వీలర్ నుజ్జు నుజ్జు అయిపోయింది, పూర్తిగా ధ్వంసం అయిపోయింది. అక్కడ మీరు చూస్తే ఏకంగా షాప్లోకి దూసుకు వెళ్ళిపోయింది లారీ. వెంటనే ప్రొక్లైనర్స్ అక్కడికి వచ్చాయి, చేరుకున్నాయి. అక్కడ ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని అదుపులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. షాప్లోకి దూసుకు వెళ్ళిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడే మృతి అక్కడికక్కడే ఘటనా ప్రదేశంలోనే మృతి చెందినట్టుగా తెలుస్తోంది. మీరు చూడొచ్చు, హెవీ లారీ హెవీ లారీ. ఈ లారీలకు సంబంధించి మాట్లాడుకున్న క్రమంలో మరి ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో నారోగా ఉంటూ ఉంటాయి. చాలా ఆ రోడ్లు చాలా నారోగా ఉంటాయి, చాలా చిన్న రోడ్లు ఉంటూ ఉంటాయి. అక్కడ కూడా కొంచెం వేగంతో వెళ్ళిపోయే పరిస్థితి ఉంటూ ఉంటుంది. ఒకవేళ లారీకి సంబంధించి బ్రేకులు ఫెయిల్ అయ్యాయి అనుకుందాం, అప్పుడు ఒకవేళ అతివేగం లేకపోయి ఉండుంటే కొంచెం ఆ డివైడర్ దగ్గరికి వెళ్ళిన క్రమంలో డివైడర్ దగ్గరకు లేకపోతే ఆ సందర్భాలు ఉంటూ ఉంటాయి. అక్కడ కాస్త సిచ్యువేషన్ని అడ్వాంటేజ్ తీసుకుని అక్కడ ఆపే ప్రయత్నం ఆ ప్రయత్నాలు చేస్తుంటే సరిపోతును. అతివేగం లేకపోయి ఉంటే అతివేగం లేకపోయి ఉండి అట్ the same time నార్మల్గా ఉండుంటే, కానీ ఇక్కడ చూడొచ్చు మీరు, ఆ లారీకి పూర్తిగా లోడ్తో ఉంది. లోడ్తో ఉన్న లారీ, దాంతోపాటు బ్రేక్లు ఫెయిల్ కావడం అక్కడ భయోత్పాతాన్ని సృష్టించింది, బీభత్సాన్ని సృష్టించింది. ఈ ఘటనలో ముగ్గురికి ముగ్గురు అక్కడే మృతి చెందారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళని సమీప ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడం జరుగుతోంది. ఆ దృశ్యాలు చూడొచ్చు. ఆ లారీ ముందు భాగం షాప్ లోపలికి వెళ్ళిపోయింది ఏకంగా. మీరు చూస్తారు రేకుల షెడ్ ముందుకు ఇలా కూలిపోయింది. దృశ్యాలు చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా. ఎప్పుడైతే ఆ లారీ అక్కడ బీభత్సాన్ని సృష్టించిందో చుట్టుపక్కల వాళ్ళంతా కూడా భయానికి లోనయ్యారు. ఆ సీసీ ఫుటేజ్ను మీరు చూస్తున్నారు. ఒక్కసారిగా ఆ లారీ అదిగో ఒక వ్యక్తి అప్పుడే త్రుట్లో తప్పించుకున్నాడు. జస్ట్ అప్పుడే అలా వచ్చాడు. మీరు చూడొచ్చు, అదిగో అక్కడ ఒక వ్యక్తి పాపం ఎటు వెళ్ళడానికి ఆయనకు అర్థం కాలేదు. దీంతో ఆ లారీ ఢీకొట్టేస్తుంది ఆయన్ని. ఘటనా ప్రదేశంలోని ఆ వ్యక్తి మృతి చెందాడు. ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచొచ్చు, అయితే మిమ్మల్ని కలవరపడ గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపడ గురే అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. This is the disturbing content, viewer discretion is advised. మీరు చూడొచ్చు, భారీ భారీ వాహనం అది హెవీ లోడ్తో వెళ్తోంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి పెట్రీషియా అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. పెట్రీషియా, ఈ ఘటన ఎన్ని గంటలకు చోటు చేసుకుంది? ప్రస్తుతం ఆ లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందా? పెట్రీషియా?
భువనగిరి
ఓకే, మరి కాసేపట్లో పెట్రీషియా దగ్గరకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఎప్పుడైతే అక్కడ ఆ లారీ బ్రేక్ అయ్యి ఆ షాప్లోకి దూసుకు వెళ్ళిపోయిందో అందరూ భయ భయానికి లోనయ్యారు. మీరు చూడొచ్చు, అటుగా వెళుతున్న లారీ బహుశా ఏమైనా స్లోప్గా ఉందా, బహుశా స్లోప్గా ఉండుంటే అంటే కొంచెం వాలుగా ఉందనుకుందాం, ఆ వేగం మరింత పుంజుకునే అవకాశం ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు సడన్గా బ్రేకులు ఫెయిల్ అయ్యాయి? ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశం కనిపిస్తోంది. కానీ మీరు చూడొచ్చు ఎంత భీతావాహ పరిస్థితిని సృష్టించింది అనేది. మా ప్రతినిధి పెట్రీషియా అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. పూర్తి డీటెయిల్స్ ని పెట్రీషియా అడిగి తెలుసుకుందాం. పెట్రీషియా, ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి? మరి ముఖ్యంగా ఆ లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందా?
జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘోర రోడ్డు ప్రమాదం, లారీ బీభత్సం సృష్టించింది. హెవీ స్పీడ్ తో బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో ఏదైతే షాప్స్ ఉన్నాయో షాప్స్ లో దూసుకెళ్లడం, స్పాట్ లో ముగ్గురు మృతి మృతి చెందారని కూడా తెలుస్తుంది. అదే కాకుండా ఈ రెస్క్యూ ఆపరేషన్ అంతా కూడా ప్రస్తుతం కొనసాగుతుంది. దాదాపు ఒక యాభై మంది కూడా ఈ ప్రమాదం జరిగిన పరిసర ప్రాంతంలో ఉన్నారు. బైక్స్ కానీ ఇవంతా కూడా లారీ బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో షాప్ లోపలికి దూసుకెళ్ళిపోవడం, అక్కడున్న బైక్స్ అంతా కూడా గుద్దుకొని మరీ వెళ్ళిపోవడం, ఇదంతా కూడా ఒకటే టైంలో జరిగిందంటే దాదాపు ఆఫ్టర్నూన్ ఉదయం టైంలో అంటే లెవెన్ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో జరిగిందని కూడా తెలుస్తుంది. మొత్తం మీద కూడా ముగ్గురు స్పాట్ లో చనిపోయారు. దాని తర్వాత కూడా వెంటనే హుటాహుటిగా పోలీసులు అక్కడ చేరుకున్నారు. ఆ రెస్క్యూ ఆపరేషన్ అంతా కూడా కొనసాగింది. పోలీసులు కూడా ఆ లారీ డ్రైవర్ పైన కూడా కేసు నమోదు చేసుకొని అతను అదుపులోకి తీసుకున్నాడని కూడా తెలుస్తుంది. ఇది ఈ తరచూ ఇటువంటి కాలంలో కూడా తరచూ ఇటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా చూసుకుంటే మొన్నటికి మొన్న కూడా ఆ ఈ రోడ్ యాక్సిడెంట్స్ అనేవి కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఒకటి షార్ప్ కటింగ్స్ ఉండడం, దాని తర్వాత ఆ ఎవరైతే వెహికల్స్ నడిపిస్తూ ఉన్నారో వాళ్ళు కూడా దాదాపు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోకపోవడం, వెహికల్స్ నడిపించే టైంలో కూడా బ్రేకులు ఫెయిల్ అవుతున్నాయా లేకపోతే ఆ వెహికల్ కండిషన్ ఎలా ఉందో కూడా చూసుకోకపోవడం వన్ ఆఫ్ the reason అని చెప్పొచ్చు. ఇప్పటికే పోలీసులు అంతా అక్కడ ఉన్న రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుందనే చెప్పొచ్చు.
పెట్రిషియా, మీరు నేను రోడ్ల మీద మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా ఈ హెవీ వెహికల్స్కి సంబంధించి కొన్నిసార్లు అతివేగం కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఆ అతివేగానికి సంబంధించి మాట్లాడుకునే క్రమంలో ఈ రోజు ఘటన అది కూడా అతివేగం కారణం అని అనుకోవాలా? ఎందుకంటే ఒకసారిగా వచ్చి ఆ ఢీ కొట్టిన సందర్భం అంత స్పీడ్తో వచ్చేస్తే కనుక తట్టుకోవడం కష్టమైపోతుంటుంది. బ్రేకులు ఫెయిల్ అయితే పరిస్థితి ఇంకా భీతావహంగా మారుతూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఈ ఘటనకు సంబంధించి ప్రాథమికంగా ఏమంటున్నారు? లారీ బ్రేకులు ఫెయిల్యూర్ కారణమా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయంటున్నారా?
ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే హెవీ స్పీడ్ ఒకటి సిగ్నిఫికెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ లారీ డ్రైవర్స్ కానీ ట్రక్ డ్రైవర్స్ కానీ ఎప్పుడు కూడా హెవీ స్పీడ్ లో వస్తుంటారు. అంటే చుట్టుపక్కన బైక్ వెళ్తుందా లేకపోతే ఇంకో కార్ వెళ్తుందా అనేది కూడా గ్రహించకుండా ఒకటే దారిలో స్ట్రైట్ వెళ్ళిపోతూ ఉంటారు. One of the reason speed effect అనే చెప్పొచ్చు. అంటే దాదాపు లారీస్ అంతా కూడా ఎప్పుడు తరచు ఇటువంటి డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయకుండా ఎదుట వెహికల్ ని గుద్దేయడం, దాని తర్వాత రోడ్డు మీద అసలు ఎటువంటి లైట్స్ లేకుండా కూడా లారీ డ్రైవర్లు నడుపుతూ ఉంటారనే చెప్పొచ్చు. One of the reason brake fail అవ్వడం అని అంటూ అయితే ప్రస్తుతం ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ అయితే తేలుతుంది. అతను కూడా హై స్పీడ్ లో ఉన్నాడంటూ కూడా స్థానిక వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్ రైట్ పెట్రిషియా, ఒక్కసారి మీరు లైన్లోనే ఉండండి. ఆ విజువల్స్ చూడొచ్చు మీరు, హృదయ విదారక దృశ్యాలు అక్కడ. మరి ముఖ్యంగా మీరు నేను మీరు నేను రోడ్డు మీద వెళ్తున్నాం అనుకుందాం. ఏంటి ఈ సమాజంలో మనం ఉంటుంది? మనం రోడ్డు మీద మన పని మనం చేసుకుంటున్న క్రమంలో ప్రమాదం ఎవరిదో బాధ్యతారాహిత్యం వల్ల మన ప్రాణాలు తీసేయడమా? ఇది సగటు మనిషిని బాధించే అంశం. ఎందుకంటే ఒక లారీ హెవీ లోడ్తో వెళ్తున్న లారీ ఆ రోడ్లో వెళ్తున్న క్రమంలో బ్రేకులు ఫెయిల్ అయ్యాను, అఫ్కోర్స్ బ్రేకులు ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, కాదని కాదు. బ్రేకులు ఫెయిల్ అయిన క్రమంలో కొంచెం ఓకే ఒక నార్మల్ వేగంతో వెళితే తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఒక ఒక ఎత్తైన ప్రాంతాన్ని నెమ్మదిగా లెవెల్ చేసుకుంటూ వెళుతూ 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 ఉంటే ఎక్కడో చోట జరగ ఎక్కడో చోట మనం ఆపే సందర్భం ఉండదా? ఒక వాలుగా ఉందనుకుందాం, ఏమీ చేయలేం దానికి బ్రేకులు ఫెయిల్ అయ్యే క్రమంలో, ఎందుకంటే మరింత వేగం పుంజుకుంటూ ఉంటుంది కాబట్టి. ఒకసారి స్టీరింగ్ స్టీరింగ్ పట్టుకునే క్రమంలో ఈ నేపథ్యంలో బ్రేకులు ఫెయిల్ కావడం వల్లే ప్రమాదం జరిగిందని చెప్పి మీరు భావించడం జరుగుతుందా? ఎస్ are no? మీరేమనుకుంటున్నారని కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ ఘటన ఒక్కసారి చూడొచ్చు, అంతమంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ చూడొచ్చు, హెవీ లోడ్తో వెళ్తున్న లారీ పూర్తిగా పైన కవర్పై ఉందంటే అర్థం చేసుకోవచ్చు. అటువంటి వాహనాలు పూర్తిగా ముందు భాగం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతుంది. This is the disturbing content, video discretion is advised. ఒకసారి ఆ దృశ్యాలు చూద్దాం.
హలో.